Welcome back to our channel. ఇక్కడైతే చూడండి, కాలుకు కూడా వేసుకొని చూపిస్తున్నా. పట్టీలు అయితే కడిగినాక
అచ్చా అచ్చా అచ్చా.
బాగాలేదా? ఇంట్లోనే ఇలా ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా ఉన్నాయో కడిగినాక.
ఏం కాలు పట్టీలు చూసుకుంటూ నిలబడ్డావు?
ఈరోజా నేనా కొత్త ప్రయత్నం అయితే చేస్తున్నా,
కొత్తవే? కొత్త ప్రయత్నమా కొత్తవే?
కొత్తగా మన ఛానల్లో అయితే
కొత్తగా అంటే పాత వాటిని కొత్తగా చేయాలని ట్రై అట్లా చెప్పు మళ్ళీ మాకు అర్థం కావాలి కదా కొత్త చేస్తున్నా అని.
కొత్తగా చేస్తున్నా అంటే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్లో వచ్చేసి vlogs ఒకటే, అలాగే వంట వీడియోస్ కాకుండా ఈరోజు అయితే నేను చైనాలో అయితే కడిగి చిట్కా అయితే చూపిస్తానండి. ఇవైతే చా చైనాలు వాష్ క్లీన్ చేసే చూపిస్తున్నాను మన ఛానల్లో, అందరికీ యూజ్ అవుతుంది.
చైనాలు కాలపట్టీలు క్లీన్ చేసేది చూపిస్తావు. ఫస్ట్ ఎలా ఉన్నాయో చూపి. ఫస్ట్
ఫస్ట్ చూడండి చూడండి కాళ్ళ పట్టీలు అయితే ఎంత బ్లాక్ అయిపోయినాయో. ఇంకా ఇలా బ్లాక్ అయిపోయినాయి అనేసి అందుకనే చేస్తున్నాను, వాష్ చేస్తున్నా. మీకు కూడా చూపిస్తాను, యూజ్ అయితే
ఎలా వైట్గా మారుస్తావో చూపిస్తావు. ఇప్పుడైతే బ్లాక్ ఉండేది అంతా పోయి
చూపిస్తా. మా పాప పట్టీలు మా పాప పట్టీలు కూడా బ్లాక్ అయినాయండి. మా పాప స్కూల్కి పోయింది అనేసి ఇంకా నా ఒక్కటే చూపిస్తున్నానండి ఈడ వీడియోలో
సర్లే చూపి మళ్ళీ ఎట్లా చేస్తావు.
చూపిస్తున్నా. ఇక్కడైతే ముందుగా ఒక స్టీల్ గిన్నె అయితే పెట్టుకొని అందులో వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇది మరిగించడానికి గిన్నె కొంచెం పెద్దదే పెట్టుకోవాలి. ఇన్ని నీళ్ళు అయితే సరిపోతాయండి. నీళ్ళు అయితే ఎసురు రావాలి, వాటర్ మరగాలి.
మరగాలి మరగాలి బాగా.
మరిగినాక మిగతా ప్రాసెస్. ఇప్పుడైతే వాటర్ అయితే మరుగుతుంది కదండి. ఇలా స్లిమ్లో పెట్టేసుకొని ఒక స్పూన్ టీ పౌడర్ అయితే వేస్తున్నానండి. మనం ఇంట్లో ఏ టీ పొడి వాడుకుంటున్నామో అదే టీ పొడి అయితే యూజ్ చేయొచ్చు. మనం వాడి పాడేస్తుంటాం కదా టీ పొడి వడబోసి, దాంతో కూడా చేసుకోవచ్చండి. డికాషన్ చేస్తాం కదా,
అవునులే, టీ చేసినాక పాలు వేసి పాలు వేసి వడపోసుకుంటాం కదా.
చేసినాక అది కూడా అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు టీ పొడి బాగా మరగాలండి, ఉడకాలి
మార్నింగ్ అది పాడేసినామని ఇప్పుడు దీంతో చేస్తున్నావు అంతే కదా.
అంతే. కొంతమంది డికాషన్ ఇలా చేసుకొని పాలు పోసుకుంటుంటారు కదా, వాళ్ళైతే కొంచెం బాగా యూజ్ అవుతుంది వాళ్ళకు. ఇంకా పొద్దునైతే నాకైతే గుర్తు రాలేదండి, ఇంకా చైనాలు లేకుంటే అదే దాంతోనే చేస్తూ ఉంటుంది. అందుకనేసి మళ్ళీ టీ పొడి అయితే ఫ్రెష్గా చేస్తున్నా. ఇలా మరుగుతుండగా సర్ఫ్ అయితే వేసుకోవాలండి. సర్ఫ్ కూడా ఒక స్పూన్ దాకా అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాలు అయితే మరిగించాలి. ఈ టీ పొడి సర్ఫ్ అంతా బాగా ఉడకాలన్నమాట మనకు.
ఇప్పుడు ఎలా ఉడికిస్తామో అలా ఉడికియాలి. బాగా రెండు బాగా మిక్స్ అయిపోయి బాగా ఉడకాలి. ఇప్పుడు అలా ఉడుకుతుంది కదా, ఇలా పట్టీలు అయితే వేసుకుందామండి. పట్టీలు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలండి. ఇలా స్పూన్తో అయితే కలుపుతున్నాను ఒకసారి. చూడు పట్టీలు అయితే వేసానండి, కనిపిస్తుంది కదా, చూపి.
కనిపిస్తుంది.
పట్టీలు అయితే వేసాను చూడండి. పట్టీలు అందులో ఒక రెండు లేదా ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇంకా ఇక్కడ ఒక మూడు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇలా స్టవ్ ఆఫ్ చేసినాక మనము వంట సోడా వాడుకుంటాం కదా, అదైతే కొద్దిగా వేయాలండి. చూడండి ఎలా నురుగు వస్తుందో సోడా పొడి వేసే లోపల. ఈ సోడా పొడి వేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. పది నిమిషాల తర్వాత పది నిమిషాల తర్వాత వాష్ చేసుకుందాం.
టెన్ మినిట్స్ అట్లే వదలాలి దాంట్లో. ఇప్పుడు వంట సోడా వేసుకున్నాక బాగా కలపాలి దాన్ని.
ఇక్కడ ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె గిన్నె అయితే కింద పెట్టేసుకున్నానండి, వేడిగా ఉంటుంది కదా. ఇంకా ఇది మనమైతే బాగా కలుపుకోవాలండి. ఆ సోడా పొడి మొత్తం కొద్దిగా మెల్ట్ అయ్యేటట్లు, ఈ పట్టీలకి అలాగే బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషము ఇలా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టారంటే మనకు చల్లారుతుంది కదా ఇది, అప్పుడు మనం కడుక్కోవచ్చండి పట్టీలు.
ఉమ్.
ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం ఇలా కలుపుకున్న తర్వాత. ఇప్పుడైతే మొత్తం అంతా కలిపేసుకొని ఇంకా ఒక పది నిమిషాలు అయితే ఇలా మూత పెట్టుకుని వదిలేద్దామండి. ఇప్పుడైతే ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా తీసుకుందామండి. చూడు కలర్ చేంజ్ అయింది కదా,
ఉమ్.
చూడండి అప్పుడే మనకు కలర్ చేంజ్ అయింది. ఈ టిప్పు మీకు కూడా చాలా యూజ్ అవుతుందండి ఆడవాళ్ళకు. ఇప్పుడు ఇదే వాటర్ అయితే కొద్దిగా తీసుకుంటాను. ఇంత బాగా కలిపి ఒకసారి కొద్దిగా తీసుకొని ఇదే వాటర్తో వాష్ చేస్తా. ఈ పట్టీలు ఉన్నాయి కదా, కింద పెట్టుకుందాం. ఇక్కడైతే బ్రష్ అయితే బ్రష్తో అయితే వాష్ చేస్తున్నానండి. ఏదైనా మన ఇంట్లో పాత బ్రష్ ఉంటుంది కదా, దాంతో యూస్ చేసుకోండి. చూడు నీకు ఎలా అనిపిస్తుంది అప్పుడే చెప్పు కదా.
కనిపిస్తుంది, డస్ట్ పోతుంది కదా. ఉమ్.
చూడండి మీకు ఎలా చూపిస్తానో ఇప్పుడు. పట్టీలను వాష్ బాగా వాష్ చేయాలి అంతా బ్రష్తో
బ్రష్తో అంతా రఫ్ చేస్తే
బాగా మురికిపోయేలా.
ఇలా మనం ఇంట్లోనే బాగా చేసుకోవచ్చండి. బయట అయితే వెండి పోతుందండి. వాళ్ళు అదేమి మెడిసిన్ ఇస్తారు కదా, ఏమైనా లిక్విడ్ వేసి చేస్తారు కాబట్టి మనకు వెండి తరుగు పోతుందండి.
లిక్విడ్ వేసి చేస్తుంది.
అందులో వెండి
ఇట్లనే నేను నాకు బాగా గుర్తుంది ఒకసారి మా ఊర్లో పట్టీలు క్లీన్ చేస్తామని వచ్చిండ్రి వచ్చిండ్రి అప్పుడు వేరే వాళ్ళు చేపిస్తుండ్రి.
ఏమి ఊర్లోకి వచ్చినారా?
చేపిస్తుంటే మాకు డౌట్ వచ్చేది. డౌట్ వచ్చి ఇది క్లీన్ చేస్తారు కదా, ఆ వాటర్ పారబోయారు అనమాట.
అవునులే,
ఆ వాటర్ అట్లే తీసుకొని పోతారు.
తీసుకోపోతారు, దాంట్లో వెండి వచ్చింటుందంట.
వెండి అదే అదే డౌట్ వచ్చి వేరే వాళ్ళకి చేస్తుంటే వాటర్ ఎందుకు పారైనా అని అడుగుతాం అనమాట. అప్పుడు అడిగితే లేదు పారే మేము తీసుకున్నాం అంటే మేమే చల్లేసాం తీసుకుని దాన్ని.
నేను నేను కూడా ఇంట్లోనే ఇలా ఏదైనా టిప్స్తో అయితే ఇంక ఇలానే చేసుకుంటానండి. మార్కెట్కి అయితే ఎప్పుడు ఒకసారి ఇవ్వలేదు. ఒకసారి అయితే మా అమ్మ ఇచ్చిందండి. ఎంతండి అమ్మడానికి పోతే ఇవి ఎన్ని ఐదు తులాలు ఉన్నాయమ్మా అని చెప్పినారు. ఇంకా అలా మోసపోకండి, ఇంట్లోనే ఇలా చేసుకోండి. ఒక పది నిమిషాలు మనకు టైం స్పెండ్ చేస్తే ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చు.
నాకు ఆ విషయం అయితే బాగా గుర్తుంది. లాస్ట్కి మేమే దాన్ని పారబోస్తుంది ఇంకా వాళ్ళు తీసుకొని పోతుంటే
చూడండి, ఇప్పుడు వెనకాల అయితే రబ్ చేస్తున్నా ఇలా బ్రష్తో బాగా. ఇలా వాటర్ని ముంచుకుంటే ఇక్కడ చూపి గిన్నె కనిపించదు కదా, ఇదే వాటర్ తీసుకొని ఇలా బ్రష్తో మనము వాష్ చేసుకోవాలండి.
అదే అదే వాటర్ తీసుకొని చేస్తున్నాం.
ఇలానే ఇంకా ఏదైనా ప్రతి వెండి వస్తువు
వెండి వస్తువులు అంటే కొద్దిగా దేవుని విగ్రహాలు ఉంటాయి కదా, అవి నానబెట్టుకోరు కదా, ఉడికిరు, కింద పెట్టుకొని కూడా చేసుకోవచ్చు వాళ్ళు ఇట్లా కొంచెం వాటర్లో వదిలేసి.
అది
ఎందుకంటే దేవుని విగ్రహాలు అవన్నీ ఉడికించకూడదు కదా వాటర్లో.
ఉడికించకూడదు, దానికి వేరే ఇలా పట్టీలు ఏవైనా కొంచెం వెండి చైన్స్ ఉంటాయి కదా.
మళ్ళీ వీటికైతే వెండి కొద్దిగా
చూడండి మురికి ఎంత వచ్చిందోగా.
ఇప్పుడు ఏం చేయొచ్చు వాళ్ళు, ఇది అట్లా వాటర్ మరిగించుకొని కొంచెం వాటర్లో వదిలేసి చేసుకోవచ్చు ఇట్లా.
చూడండి కడుగుతున్నా వాటర్ వేసేసి. చూడండి మీరే అప్పటికి ఇప్పటికి చూడండి.
బాగుంది, సూపర్.
చూడండి రెండోది కూడా వాష్ చేస్తున్నాను, ఇంకా క్లీన్ చేస్తున్నా. ఫస్ట్ది అయితే అయిపోయింది, ఇక సెకండ్ వన్ కూడా క్లీన్ చేస్తున్నా.
మనకు ఫ్రీ టైంలో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఎక్కడైనా ఫంక్షన్లకు పోవాలన్నా, మ్యారేజ్లకు పోవాలన్నా, ఏదైనా చిన్న అకేషన్ కానీ ఒక ఇరవై నిమిషాలు కేటాయిస్తే మనం చైనాలు కొత్తగా అయిపోతాయి మనకు.
ఒక ట్వంటీ మినిట్స్ టైము. ఫస్ట్ కదా తెచ్చినప్పటి నుంచి ఇది ఇప్పుడే క్లీన్ చేస్తున్నాం, ఇంకా ఇంతవరకు లేదు.
తెచ్చినప్పటి నుంచి అయితే ఇప్పుడే సిక్స్ మంత్స్ అయిందండి. వినాయక చవితికి వేసుకున్నా
అదే మళ్ళీ
ఇవి కొత్త ఫస్ట్ టైం అయితే క్లీన్ చేస్తున్నానండి.
ఫస్ట్ ఫస్ట్ టైం ఇప్పుడు. ఇంకా మా కూడా చూడాలి, అట్లే ఉన్నాయి మావైతే.
మనం మా పాప కూడా చూడాలండి. మా పాప స్కూల్ పోయిందనేసి ఇంకా నా ఒకటే అయితే
ఫస్ట్ పాపవే చేపించాలనుకుంటే నువ్వు ఇవి చేస్తుంది.
పాప లేదు కదా, స్కూల్ పోయింది కదా. ఇది కూడా అనుకోకుండా ఏం ఇంత నల్లగైనాయి అనేసి ఇంకా మనం ఒక త్రీ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. నేను యూజ్ చేసి ఇది సిక్స్ మంత్స్ అయిపోయింది. చూడండి ఎంత తెల్లగైనాయో, బయట చేపిస్తే ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి సేమ్. మనం ఇంట్లో టైం కేటాయిస్తే చాలండి, ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు, బయటకు పోవాలా అని అవసరం లేదు మనకు. చూడండి ఎంత తెల్లగైనాయో, వైట్ ఉన్నాయి కదా చూడండి.
బాగా క్లీన్ వైట్గా ఉన్నాయి.
ఇవి చూడండి చైనాలు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత వైట్ అయినాయో. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి కాలుకు కూడా వేసుకొని చూపిస్తున్నా. పట్టీలు అయితే కడిగినాక
అచ్చా అచ్చా అచ్చా.
బాగుందా, ఇంట్లోనే ఇలా ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత తెల్లగా ఉన్నాయో కడిగినాక. ఇదండి ఇవాల్టి వీడియో. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.